బీసీలు తీసేస్తారని చెప్పి ప్రతిరోజు అంగిరాగులు చెప్పుకుంటున్నాడు. ఆయన అరుస్తా ఉన్నాడు, గాండ్రిస్తా ఉన్నాడు. ఎందుకు గాండ్రిస్తా ఉన్నాడు అంటే దానికి కారణం ఏంటంటే కిందికి పోతా ఉన్నది, గ్రాఫ్ పోయింది, చార్ సో పార్లేదు దో సో పార్ కానీ ఆగిపోయే పరిస్థితి ఉంది. మ్యాక్సిమం నాకు మొన్న వచ్చిన నేషనల్ న్యూస్ ఛానల్స్ వాళ్ళు నేను అడిగిన ప్రైవేట్గా ఏమైనా ఏం సంగతి అంటే దోసో బీస్ నై నైపార్ కర్తే సాబ్ అని చెప్తున్నారు, అక్కడనే ఆగిపోయే పరిస్థితి ఉందని చెప్తున్నారు. దాంతో గాండ్రింపులు మొదలుపెట్టినారు. ఇప్పుడు అది జరుగుతా ఉన్న సన్నివేశం. కాబట్టి congress congress పరిస్థితి దారుణంగా ఉంది. వాళ్ళు ఎట్లా దిగజారిపోయి ఉన్నారు, వాళ్ళకు కూడా లేదు. డెఫినెట్గా కనబడుతున్న దృశ్యం ప్రకారం ఖచ్చితంగా నా అనుభవం ప్రకారం నేను చెప్తున్నా, ప్రాంతీయ పార్టీల కూటమే ఈరోజు శాసించే దేశాన్ని శాసించే స్థాయికి పోతా ఉంది. ఒక రివర్స్ సీన్ కనపడుతుంది ఇప్పుడు. నాకు నేషనల్ టీవీ ఛానల్ వాళ్ళు నన్ను అడిగినారు, మీరు పది పన్నెండు సీట్లు గెలుస్తామంటారు కదా కేసీఆర్ గారు, మీరు అటు సపోర్ట్ చేస్తారా ఇటు సపోర్ట్ చేస్తారా అంటే లేదు బాబు, it is going to be otherwise. ప్రాంతీయ పార్టీలు అందరం కలిసి బలమైనటువంటి కూటమి ఏర్పడతాం, మాకు congress bjp సపోర్ట్ చేసే పరిస్థితి వస్తుంది, మేము వాళ్ళకి సపోర్ట్ చేసే రోజులు పోయినాయి ఇప్పుడు ఇండియాలో. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ సీన్ రాబోతా ఉంది. నేను మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా, మీకు బోర్ కొట్టినా సరే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల అనంతరం ఇక్కడ రాబోయే దృశ్యం ఏంటంటే భారతదేశంలో స్కాండినేవియన్ కంట్రీస్లో వచ్చినట్టుగా ప్రాంతీయ శక్తులు బలోపేతమై, ప్రాంతీయ పార్టీలు బలోపేతమై వీళ్ళ కూటమే పెద్దదిగా అవతరించబోతున్నది. వీళ్ళకే ఏదో ఒక జాతీయ పార్టీ సపోర్ట్ ఇచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి రాబోతా ఉంది డెఫినెట్గా. కాబట్టి ఇటువంటి కీలక సమయంలో వంద శాతం గోపాల్, మీకు ఏం డౌట్ అవసరం లేదు సోమగోపాల్ గారు, hundred percent I'm telling you, you see it. నేను రెండు మూడు విషయాలు చెప్తున్నా, వంద శాతం జరగబోతాయి. నేను తిరిగి వచ్చి చెప్తా ఉన్నా, ఊరికే చెప్తా, ఇంట్లో కూర్చుండి జోషంలాగా చెప్తలేను. bjpకి ఈ రాష్ట్రంలో one or none, either one ఫ్లూక్లో గెలిస్తే లేదా నన్. అమిత్ షా అంతా గోబెల్స్ ప్రచారం, డబుల్ డిజిట్ అని, డిజిటే దిక్కుంటట్లేదా బాబు అంటే డబుల్ డిజిట్ అంటాడు. One or none for B J P in Telangana. South India నుంచి bjpకి పది సీట్లు దాటే పరిస్థితి లేదు. కేరళ సున్నా, తమిళనాడు సున్నా, ఏపీ సున్నా, తెలంగాణ సున్నా, కర్ణాటకలో బాగా డబ్బాలు కొట్టినారు. ప్రజ్వల్ గడబడి తర్వాత ఆరేడు సీట్లకు పరిమితం అనేది సమాచారం వస్తూ ఉంది. అంటే వంద ముప్పై సీట్లున్న దక్షిణ భారతదేశం నుంచి bjp బిలో టెన్. ఉత్తర భారతంలో చాలా ఘోరంగా దెబ్బతింటా ఉంది. మీరందరూ విలేకరులు, మీరు బాగా వార్తలు చూస్తారు, మీరు కూడా విశ్లేషించండి నా ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత. తెలంగాణలో bjpకి వన్ ఆర్ నన్, brs పద్నాలుగు లేదా పన్నెండు. ఆశ్చర్యకరమైన ఫలితాలు వస్తాయి. నేను చెప్పిన వర్గాల యొక్క ప్రజల ఆగ్రహం వాటి అన్నింటినీ అంచనా కట్టి చెప్తున్నా నేను. ఇవాళ congress కనీసం తొమ్మిది స్థానాలలో మూడో స్థానంలో ఉంది, తొమ్మిది స్థానాలలో థర్డ్ ప్లేస్లో ఉంది. bjp సెకండ్ ఉన్నా చాలా ఫార్ ఆఫ్ ఉంది మాతో.
చాలా far off. For example Peddapalli లాంటి సిచ్యువేషన్ ఉంది, congress థర్డ్ ప్లేస్లో ఉంది, bjp మా దాంట్లో సగం కూడా లేదు, నేమ్ నామకే వాస్తే సెకండ్ ప్లేస్, కానీ మేము యాభై రెండు యాభై మూడు ఉంటే వాళ్ళు ఇరవై ఒకటి ఇరవై రెండు ఉన్నారు, అట్లా ఫార్ ఆఫ్. ఆ పరిస్థితి ఉంది రాష్ట్రంలో, స్పష్టంగా కనపడతా ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకొని తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే, తెలంగాణకు కృష్ణా గోదావరి జలాలు దక్కేటువంటి దాన్ని సాధించుకోవాలంటే, తెలంగాణ ఆత్మగౌరవం అస్తిత్వ గౌరవం నిలబడాలంటే ఖచ్చితంగా ఈ క్రూషియల్ టైంలో brs ఎంపీలనే గెలిపించాలి, ఆ ఆవశ్యకత ఉంది. నేను మీ బిడ్డగా చెప్తా ఉన్నా తెలంగాణ ప్రజలకు, ఈ క్రూషియల్ టైంలో కేంద్రంలో మనం కీలకంగా మారబోతాం. మీరు ఒక పద్నాలుగు సీట్లు నాకు గెలిపియండి, నేను చూపిస్తా తెలంగాణ తడాకా ఏందో దేశ రాజకీయాల్లో నేను చూపిస్తా. మీ మీరు సమున్నతంగా ఇది మా తెలంగాణ అని తలెత్తుకొని చెప్పుకునే విధంగా బ్రహ్మాండంగా రాజకీయాలను శాసిస్తాం. ఆ రకంగా తెలంగాణ దేశ రాజకీయాలను శాసించే దిశగా పోవాలి. తెలంగాణ మేధావి లోకానికి, తెలంగాణ యువతకు నేను చేసే విజ్ఞప్తి, ఒక ఒరవడిలో పడి కొట్టుకొని పోవద్దు, ఒక ఒక దానిలో ఒక దానిలో పడి కొట్టుకొని పోవద్దు. మంచిగా స్థిరంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్ని గెలిపిస్తే brs ఇంటి పార్టీ, ఏ రోజైనా తెలంగాణ కోసం పేగులు తెగేదాకా కొట్లాడే పార్టీ కాబట్టి దయచేసి బీఆర్ఎస్ను అత్యధిక స్థానాలలో అత్యధిక మెజార్టీతో గెలిపించండి. తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టండి. తెలంగాణ నదుల నీళ్లు తెలంగాణకు దక్కేటట్టు కాపాడండి. తెలంగాణ ఆత్మగౌరవాన్ని సమున్నతంగా ఎగరవేసే స్థాయిని కాపాడండి. bjp కి ఓటేస్తే అశాంతి అలజడి తప్ప ఇంకోటి రాదు, ఏమి జరగదు. ఆ bjp పిచ్చిల పడి పోతే మనకు ఏమి రాదు. brs తెలంగాణ బలం, brs తెలంగాణ శక్తి. ఏ రోజుకైనా మంటిపైనకైనా సరే ఇంట్లో ఉండాలన్నారు. ఈ ఢిల్లీ గులాములు గెలిచి మనకు సాధించేదేం లేదు. గతంలో నలుగురు bjp ఎంపీలు గెలిచి ఒక కేంద్ర మంత్రి ఉంటే నాలుగు రూపాయల పని కూడా జరగలేదు, రాష్ట్రానికి ఏం లాభం జరగలేదు. congress వాళ్ళు గెలిచిన చేతులు కట్టుకొని నిల్చుంటారు తప్ప వాళ్ళు మాట్లాడే పరిస్థితి కాదు. కాబట్టి ఢిల్లీ గులాముల కంటే తెలంగాణ బిడ్డలు గెలవడమే ముఖ్యం. కాబట్టి ప్రాంతీయ శక్తుల వైపు రాజ్యం రాబోతుంది కాబట్టి మనం ఒక బలమైన ప్రాంతీయ శక్తిగా ఉండాలి. మనకు తమిళనాడు మంచి ఆదర్శం. తమిళనాడులో ద్రావిడులు ఎంత బలంగా ఉండి ద్రవిడ పార్టీలను గెలిపిస్తారు తప్ప బయటి పార్టీలను గెలిపియరు. మనం కూడా అట్లే తెలంగాణలో కూడా ఆ శక్తి రావాలి, తెలంగాణకు ఆ ఆలోచన రావాలి. ద్రవిడ పార్టీలను ఆదర్శంగా తీసుకొని తెలంగాణలో ఆ రకమైన మిలిటెన్సీ మనం తయారు చేసుకోవాలి, బ్రహ్మాండంగా ముందుకు పోవాలి. ఈ రెండు పార్టీల కథలు చూసినాం మనము. పదేళ్ల bjp, అంతకుముందు అరవై ఏళ్ళ congress, ఇప్పుడు ఆరు నెలల congress. పూర్తి వాళ్ళ రూపం బయటపడ్డది. ఇంకా వాళ్ళ గురించి భ్రమపడితే మోసపోతాం, గోసపడతాం తప్ప జరిగేదేం లేదు. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ని బలపరచమని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. One one eight eight.